చిరంజీవి గారు నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుతూ ఇంకో కామెంట్ చేశారు. గుంటూరు కారంకే ఎక్కువ థియేటర్స్ పడుతున్నాయి, హనుమాన్కి చాలా తక్కువ పడుతున్నాయని చెప్పి చాలామంది ఫీల్ అవుతున్నారు. బట్ అవేం జరగదు. హనుమాన్ మూవీకి ఖచ్చితంగా లాంగ్ రన్ ఉంటుంది, మూవీ బాగా ఆడుతుంది. ఇప్పుడు థియేటర్స్ తక్కువైనా కానీ డేస్ పెరుగు కొద్దీ హనుమాన్ మూవీకి థియేటర్ ఆక్యుపెన్సీ పరంగా ఎలాంటి అన్యాయం జరగదని చెప్పి హనుమాన్ మూవీకి మద్దతుగా మెగాస్టార్ చిరంజీవి గారు మాట్లాడడం జరిగింది. ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమాతో బాలకృష్ణ బాలకృష్ణ గారి సినిమా కూడా రిలీజ్ అయింది అప్పట్లో. దాంతోపాటు దిల్ రాజు శతమానం భవతి సినిమా కూడా రిలీజ్ చేశారు. ఇద్దరు పెద్ద హీరోలు ఉన్నా కానీ శతమానం భవతి ఎందుకు రిలీజ్ చేస్తానని చెప్పి దిల్ రాజును అడిగినప్పుడు ఆ కంటెంట్ మీద నమ్మకం అని చెప్పి దిల్ రాజు రిలీజ్ చేస్తారు చెప్పారు. సో ఇప్పుడు prashanth varma కూడా తన కంటెంట్ పై నమ్మకంతో హనుమాన్ మూవీ రిలీజ్ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా అప్పుడు శతమానం భవతికి ఏ రిజల్ట్ అయితే వచ్చిందో ఇప్పుడు అంతకు మించి రిజల్ట్ హనుమాన్ మూవీకి వస్తుందని చెప్పి చిరంజీవి ఘంటాపదంగా చెప్పారు. ఏదైనా కానీ చిరంజీవి గారు ఇలాంటి మూవీస్కి సపోర్ట్ ఇవ్వడం హర్షించదగ్గ విషయం. హ్యాట్స్ ఆఫ్ చిరంజీవి గారు.
ఎన్ని సినిమాలు వచ్చినా సరే ఖచ్చితంగా ప్రేక్షకులు ఆ బాగుంది, మన కంటెంట్లో మన సత్తా ఉంది, మనకు ఆ దైవ ఆశీస్సులు ఉన్నాయంటే కనుక ఖచ్చితంగా ఆదరిస్తారు, హక్కును చేర్చుకుంటారు, పెద్ద విజయాన్ని మీకు అందేలా చేస్తారు. కాబట్టి ఎలాంటి డౌట్ అక్కర్లేదు. అయితే ఇది పరీక్షాకాలం అనుకోవచ్చు, కొన్ని థియేటర్లు అనుకునే విధంగా మనకి లభించకపోవచ్చు. It's okay. ఈ రోజు కాదు రేపు చూస్తారు, రేపు కాకపోతే సెకండ్ షో చూస్తారు, సెకండ్ షో కాకపోతే థర్డ్ షో చూస్తారు. బట్ కంటెంట్ బాగుంటే ఎన్నో రోజులు చూసినా ఎన్నో షో చూసినా సరే దీని మార్కులు పడతాయి. ఈ రోజున ఇందాక చిన్నవాడైనా సరే చాలా పెద్ద మనసుతో అన్నాడు, అన్ని సినిమాలు వెంకటేష్ సినిమా, నాగార్జున సినిమా, అలాగే మన మహ Mahesh Babu సినిమాలు, అన్ని సినిమాలు ఆడుతాయి. ఈ సినిమాలు అన్నీ ఆడాలి, పరిశ్రమ పచ్చగా ఉండాలి. వాటితో పాటు మా ఇద్దరు ఈ సినిమా హనుమాన్ కూడా ఆడుతుంది, ఆడాలని నేను ఎంతో మనస్ఫూర్తిగా నేను కోరుకుంటాను, జరుగుతుంది. అండ్ ఇదే ఒకసారి నేను దిల్ రాజుతో అన్నాను, దిల్ రాజు ఏంటి మన టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్లో మా వన్ ఫిఫ్టీ సినిమాను బాలకృష్ణ గారి సినిమా ఒకటి రిలీజ్ అయినప్పుడు ఏంటి మళ్ళీ ఇది ఈ సినిమా రిలీజ్ చేస్తాం, కొంచెం డిలే చేయొచ్చు కదా అని అంటే, సార్ సార్ అలా కాదు సార్, మా కంటెంట్ బాగుంటుంది శతమానం భవతి అని, మీ పెద్ద సినిమాలు మధ్యలో ఈ సినిమా ఆడకుండా పోదు సార్, ఏం పర్వాలేదు అన్నాడు. ఓకే, అంత ధైర్యంగా ఉంటే వెల్ అండ్ గుడ్ అన్నాను. ఆ సినిమా కూడా బాగా ఆడింది. కాబట్టి అదే దిల్ రాజు గారు అందరికీ మనకు చెప్పినట్టుగానే ఈ రోజున మీ సినిమా కూడా బాగా ఆడుతుంది. సో ఎందుకంటే దిల్ రాజు గారు లాంటి ఎంతో సీనియరు, ఆయన ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న మనిషి, ఏ సినిమా ఏ సీజన్లో ఎలాగ ఆడుతుంది, ఒక్కో సినిమాకి ఎంత పటిష్టత ఉంటుంది, ఏ సినిమాకి ఎంత లాంజివిటీ ఉంటుంది, ఏ సినిమా ఎలాగ ఆదరిస్తారు, ఏ సీజన్లో అనేది బాగా తెలుసు. కాబట్టి ఈ సినిమా వస్తే కూడా ఈ సినిమాకు కూడా అంతటికి అంత ఆదరణ ఉంటుంది, అంత విజయం చవి చూస్తాడు మనస్ఫూర్తిగా కోరుకుంటూ.